మొవ్వ ఏరియా వెటర్నరీ పశువైద్యశాల ఏడి ఎంఎస్ దివాకర్ వేధింపులపై ఎల్ఎస్ఏ మంగళపాటి మధురశ్రీ జిల్లా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఇటీవల ఆయన వేధింపులపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే.
మైకి ఇచ్చేదా?
సదరు ఫిర్యాదుపై విచారించిన జిల్లా పశువైద్య అధికారి డి శ్రీనివాసరావు విచారణకు ఆదేశించారు. సదరు విచారణ నివేదికను జిల్లా కలెక్టర్ సమర్పిస్తామని, అప్పటి వరకు మధురశ్రీని జిల్లా కార్యాలయంలో విధులు వినియోగించుకుంటామని ఈ సందర్భంగా ఆయన వివరించారు.
నా దగ్గర రీజన్ లేదు సార్ అని చెప్పి మళ్ళీ నేను ఆన్సర్ చేశాను.
ఈ సందర్భంగా బాధితురాలు మంగళపాటి మధురశ్రీ మాట్లాడుతూ, ఏడి గత కొంతకాలంగా తనను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నారని ఆమె ఫిర్యాదు చేశారు.
చేస్తే కాదు అలా కాదు, నువ్వు దురుసుగా మాట్లాడుతున్నావు, మీ మెమో తప్పు అని చెప్పి మళ్ళీ ఇంకో మెమో ఇచ్చేసారు.
రాష్ట్ర మంత్రివర్యుల్ని సంప్రదించి డిప్యుటేషన్ ఆర్డర్ తెచ్చుకున్న సదరు ఏడి ఆ సదరు డిప్యుటేషన్ను రద్దు చేయించి తన వేధింపులను మరింత ఉధృతం చేశాడని ఆమె వాపోయారు.
అట్లా సార్ ఫిట్స్ ఉన్నాయి అని చెప్పి అందుకని సెలవు పెట్టుకున్నాను సార్.
ఎన్నాళ్ళు పెట్టి సెలవు?
ఒక్కోసారి మామూలుగా పదిహేను రోజులు పెట్టాను సార్. ఇంకోసారి అసలు జాయిన్ అయిన వెంటనే ఒక నెల రోజులు సెలవు పెట్టాను సార్.
పోస్టింగ్ మళ్ళీ ఎప్పుడు ఇచ్చారు?
ఏం చేయమన్నారు అడిగారు?
నాకు గన్నవరం దగ్గర కేసరపల్లి అనే ఊరు ఉంది. అక్కడ ఆర్ఎల్ సెంటర్లో కొంచెం అక్కడ పోస్టింగ్ ఇప్పించమని అడిగాను సార్. వారు ఆయన నాకు న్యాయం జరిగించండి అని చెప్పి నేను పెట్టాను సార్.
అర్థమైందా నేను చెప్పింది? ఆయన.
పెరాల్సి వచ్చింది, నేను ఇంకా చేయలేను అని చెప్పి మినిస్టర్ గారి దగ్గర నుంచి లెటర్ తెచ్చుకున్నాను సార్. మినిస్టర్ గారి దగ్గర నుంచి లెటరు క్యాన్సిల్ చేయించారండి. క్యాన్సిల్ చేయించి మళ్ళీ అక్కడే ఉంచేసారు.
లెటర్ ఎందుకు క్యాన్సిల్ చేయించారు?
అది మరి ఆయన మరి ఆయన ఉద్దేశం ఏంటో నాకైతే తెలియదు సార్. మరి అది క్యాన్సిల్ చేశారు. నువ్వు రాసి నువ్వు దానికి త్రూ ప్రాపర్ ఛానల్ వెళ్ళలేదు, నువ్వు లెటర్ రాసివు అన్నారు సార్. నేను వెనకాల నాకు భర్త లేదండి, మరి నన్ను చూసుకునే వాళ్ళు ఎవరు లేరు, మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను సార్ అని చెప్పి రాశానండి. అది తప్పు అని చెప్పి ఆ లెటర్ క్యాన్సిల్ చేసేసారు.
మీరు కాక ఇంకా లేడీస్ ఉన్నారు అక్కడ?
ఎవరూ లేరు సార్.
మీరు ఒక్కలే.
నా పేరు డాక్టర్ డి శ్రీనివాసరావు. ఇక్కడ డిస్ట్రిక్ట్ యానిమల్ హస్బెండరీ మచిలీపట్నం కృష్ణా డిస్ట్రిక్ట్లో పనిచేస్తున్నాను. శ్రీమతి ఎం మధురశ్రీ అనే ఈమె livestock assistant area veterinary hospital మొవ్వలో పనిచేయుచున్నారు. అదే హాస్పిటల్లో పనిచేయుచున్నటువంటి డాక్టర్ ఎంఎస్ఏ దివాకర్ గారు ఆమెని దుర్భాషలాడుతున్నారని, మానసికంగా ఒత్తిడి చేస్తున్నారని, దానివల్ల ఆమె అనా అనారోగ్యంగా క్షీణిస్తుందని ఈమె జిల్లా కలెక్టర్ గారికి, అలాగే డైరెక్టర్ ఆఫ్ యానిమల్ హస్బెండరీ గారికి, అలాగే మన చీఫ్ మినిస్టర్ గారికి ఈమె పిటిషన్ పెట్టుకోవడం జరిగింది.
ఎన్నాళ్ళైందండి పెట్టి?
ఒక టెన్ డేస్ అవుతుంది పెట్టి, టెన్ ట్వెల్వ్ డేస్ అయింది అంతే.
ఉమ్.
కలెక్టర్ గారికి పెట్టింది, అది కూడా యాక్చువల్గా నాకు పెట్టలే.
ఉమ్. ఉమ్.
కలెక్టర్ గారు ఆ యొక్క అప్లికేషన్ని ఎండార్స్మెంట్ చేసి మా డిపార్ట్మెంట్కి పంపించడం జరిగింది. ఈ అప్లికేషన్ మీద మేము సంపూర్ణముగా విచారణ చేసి వారి యొక్క రిపోర్ట్ ఇవ్వమని doctor Srinivas, deputy director animal husbandry Gudlavalleru వారిని ఎంక్వైరీ ఆఫీసర్గా నియమించడం జరిగింది. వారు మొన్న పంతొమ్మిదవ తారీఖున మొవ్వ హాస్పిటల్లో ఎంక్వైరీ కండక్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి దివాకర్ గారిని, అలాగే మధురశ్రీ గారిని, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ని, మండలంలో ఉన్నటువంటి స్టాఫ్ని అందరినీ కూడా విచారణ చేసి ఈ యొక్క వివాదానికి సంబంధించినటువంటి అన్ని యొక్క అన్నీ తీసుకుని తీసుకోవడం జరిగింది. వారు త్వరలో మనకి ఆ యొక్క రిపోర్ట్ని మనకి సబ్మిట్ చేస్తారు. మేము ఇంటర్ను కలెక్టర్ గారికి, డైరెక్టర్ గారికి ఆ యొక్క ఎంక్వైరీ రిపోర్ట్ని తగు చర్య నిమిత్తం సబ్మిట్ చేస్తాం.
ఆ?
నాలుగైదు మెమోలు ఇచ్చారు సార్.
ఉమ్. ఎందుకని ఆయన మిమ్మల్ని వేధించడానికి కారణం?
అంటే హెల్త్ కార్డ్స్ ఇవి, ఈ స్టిక్కర్స్ అంటించే స్టిక్కర్స్ నా దగ్గర ఉన్నాయి సార్. అవి పీపీఆర్ వ్యాక్సినేషన్ కూడా వచ్చింది. ఆ పీపీఆర్ వ్యాక్సినేషన్ వచ్చిందని చెప్పి ఏ వ్యాక్సినేషన్ అయినా సరే ఆయనకి ఎప్పుడు చెప్పలేదు సార్. నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అని చెప్పి అడిగారు. అదే నేనేం రాశానంటే మె మెమో ఇచ్చాను సార్. మెమో ఇస్తే, సార్ నాది తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను సార్, తప్పు అయిపోయింది, నేను ఇంకెప్పుడు చేయనని చెప్పి నా మీద వేసుకున్నాడండి తప్పు నింద. అట్లా రాస్తే కాదు, అలా కుదరదు ఇంకా.
తప్పు.
అమ్మాయి వాళ్ళ మొవ్వ యూనిట్ తాలూకాలో మొవ్వ ఏహెచ్ పరిధిలో ఎల్ఎస్ఏ పనిచేస్తుంది. ఆ మీద అక్కడ ఎంక్వైరీ ఆఫీసర్ చేశారు కాబట్టి ఆ అమ్మాయి మాకు లెటర్ పెట్టింది, అసోసియేషన్గా లెటర్ పెట్టింది కాబట్టి ఆ అమ్మాయి రమ్మని మాకు ఫలానా ఫలానా తారీఖున మాకు పంతొమ్మిదో తారీఖు ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి ఫలానా ఎంక్వైరీ జరుగుతుంది, పంతొమ్మిదో తారీఖు ఎంక్వైరీ జరిగితే మరి మాకు వచ్చి మీరు కూడా ఉండాలని ఎంక్వైరీ చేస్తే మాకు అసోసియేషన్ పరంగా లెటర్ పెట్టిస్తే ఆ రోజున ఖచ్చితంగా దానికి సంబంధిత ఆఫీసర్లో విఎస్ ఉంటారు కదా, మాకు డిఓ ఉంటారు కదా, డీడీఓ ఉంటారు, ఆ సిఎల్ సంతకం పెట్టించుకుని సిఎల్ కూడా అప్లై చేసాం. సిఎల్ కూడా మాకు ఇచ్చిన తర్వాతే మేము ఆల్రెడీ మీ దగ్గరికి వచ్చాం. సెలక్షన్ చేసుకున్న తర్వాత మేము అందరం కూడా ఎంక్వైరీ ఆఫీసర్ మొబైల్ అక్కడ ఏం జరుగుతుందో విషయం నేను అక్కడ ఉన్న ఎంక్వైరీ ఆఫీసర్ని ఒకటే అడిగా. ఏమని అడిగారు మీరు? స్వచ్ఛందంగా ఇద్దరిని కూర్చోబెట్టి ఏం జరిగిందో ఏంటో కనుక్కొని ఒక ఒక పక్కన కాకుండా రెండో పక్కన ఆలోచించుకుని మీరు రాయండి. రాసిన తర్వాత మీరు దాని నిర్ణయం తీసుకుని మీరు ఇచ్చే ఇచ్చే నిర్ణయాలు తీసుకుని మేము నిర్ణయం తీసుకుని ఆ పని చేస్తాం. ఇంకో విషయం కూడా స్వచ్ఛందంగా బయట చేయండి మీరు, అంతేకాని రెండు సైట్లు ఉండకూడదని చెప్పాము. ఆరాగా చెప్పేసి బయటకు వచ్చాం. దీన్ని పై కొంతమంది అధికారులు వీళ్ళు డ్యూటీ లేకపోతేసి వాళ్ళు బయట అసోసియేట్గా అసోసియేట్ నాను నాను ఎవరికి తెలియకుండా అసోసియేట్ కాదు, దాన్ని ఏంటి అంటారు, సభ్యులు కాదు, వీళ్ళు అసోసియేషన్ సభ్యులు కాదు, అసోసియేషన్ సభ్యులు కూడా ఇంకో రకంగా ఎవరినో అడ్డం పెట్టుకుని తిరుగుతున్నారు.
సభ్యులు కాదు.
ఇక్కడ ఇదంతా ఒక రకంగా ఇంకో రకంగా జరుగుతుంది కాబట్టి మీ అసోసియేషన్ సభ్యులు కాబట్టి ఆమె లెటర్ ఇచ్చింది కాబట్టి ఆ రోజు విఎస్ గారితో మాట్లాడి సిఎల్ సెలక్షన్ చేపించుకుని మేము అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి బయటకు వచ్చాం.